ప్రపంచం బరువెక్కుతోంది. ఇప్పుడు ఊబకాయం భారీగా భయపెడుతుంది. పెద్ద చిన్న తారతమ్యం లేకుండా విరుచుకుపడుతుంది. కేవలం 50 ఏళ్లలోనే ఊబకాయుల సంఖ్య 3 రెట్లు పెరిగింది. పిల్లలు, యుక్త వయస్కుల్లోనైతే దాదాపు 5 రెట్లు ఎక్కువైంది. పరిస్థితి ఇలాగ కొనసాగితే వచ్చే 10 ఏళ్లలో ఊబకాయంతో బాధపడుతున్న వారి సంఖ్య 190 కోట్లుగా ఎగబాకొచ్చని అంచనా. బాల ఊబకాయం రెట్టింపయ్యే ప్రమాదం ఉంది. అందుకే దీన్ని కేవలం వ్యక్తిగత సమస్యగా కాకుండా వైద్య, ప్రభుత్వ విధాన, పర్యావరణ వ్యవస్థలన్నీ కలిసికట్టుగా పరిష్కరించాల్సిన అవసరముందని World Obesity Day నినాదిస్తుంది. దీని నుంచి బయటపడాలని సూచిస్తుంది. ఊబకాయం అనేది శరీరాకృతికి సంబంధించిందే కాదు, ఇదో సంక్లిష్ట సమస్య. ఇంతకీ ఊబకాయం అంటే ఆరోగ్యాన్ని దెబ్బతీసే స్థాయిలో శరీరంలో కొవ్వు పోగుపడటం. ఇది మధుమేహం, అధిక రక్తపోటు, క్యాన్సర్ల వంటి సాంక్రమికేతర జబ్బులను తెచ్చిపెట్టడమే కాదు, ప్రత్యేకించి ఊబకాయం ఒక జబ్బు కావటం గమనార్హం. ఒకసారి వచ్చిందంటే దీర్ఘకాలంగా ఉండిపోతుంది. తగిన తగు జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ మళ్ళీ తిరగబెడుతుంది. అందుకే ముందు నుంచి దీన్ని నివారించటం, బరువు పెరిగితే తగ్గించుకోవటం, మరీ మితిమీరితే చికిత్స తీసుకోవటం తప్పనిసరి. ఊబకాయుల్లో చెడ్డ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్లు ఎక్కువగా ఉంటాయి. అదే సమయంలో మంచి కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది. ఇవి గుండె, కాలేయం మీద ప్రత్యక్షంగా ప్రభావం చూపుతాయి. గుండె, రక్తనాళాల్లో పూడికలు ఏర్పడటం, కాలేయానికి కొవ్వు పట్టడం ఎక్కువవుతాయి. అధిక బరువు మూలంగా మహిళల్లో హార్మోన్ల వ్యవస్థ అస్తవ్యస్తమై అండాశయాల్లో నీటి తిత్తులు తలెత్తొచ్చు, నెలసరిగాడి తప్పొచ్చు. ఫలితంగా సంతానం కలగటంలో ఇబ్బందులు తలెత్తవచ్చు. ఊబకాయం మూలంగా గర్భధారణ సమయంలో కాన్పు జరిగేటప్పుడు సమస్యలు ఎదురవ్వచ్చు. అధిక బరువు గలవారిలో రొమ్ము, పెద్దపేగు, ఎండోమెట్రియం క్యాన్సర్లు ఎక్కువని అధ్యయనాలు చెబుతున్నాయి. మహిళల్లో అండాశయ, గర్భాశయ క్యాన్సర్లు ముప్పు గణనీయంగా పెరుగుతుంది. ఊబకాయంతో పేగుల్లో చెడు బ్యాక్టీరియా వృద్ధి చెందే అవకాశం ఉంది. ఇది జీర్ణకోశ సమస్యలకు దారితీయటంతో పాటు రోగనిరోధక శక్తిని దెబ్బతీయొచ్చు. కాలిసిరల్లో ఉబ్బు, కళ్ళు చుట్టూ కొవ్వు ముద్దలు ఏర్పడటం, మెడ చుట్టూ చర్మం నల్లగా అవటం, అధిక రక్తపోటు, మధుమేహం మూలంగా కిడ్నీలు దెబ్బతినటం వంటివి తలెత్తే ప్రమాదం ఉంది. ఆహార అలవాట్లు, హార్మోన్ల మార్పులు, ముఖ్యంగా మహిళల్లో నెలసరి నిలిచే దశల్లో హార్మోన్లు అస్తవ్యస్తం కావటం, జన్యుపరంగా, వంశపారంపర్యంగా వచ్చే స్వభావం ఉండటం, పిండి పదార్థాలు, తీపి, కొవ్వు, జంక్ ఫుడ్ ఎక్కువగా తినటం, శారీరక శ్రమ తగ్గటం, బద్ధకం, మానసిక ఒత్తిడి, నిద్రలేమి, సామాజిక ఆర్థిక స్థితిగతులు, పర్యావరణ అంశాల వంటివెన్నో ఊబకాయానికి దారితీస్తుంటాయి. వీటిని సరిగా అర్థం చేసుకోకపోవటం వల్లనే ఎంతోమంది ఊబకాయులు నగుబాటుకు లోనవటం, తమను తాము నిందించుకోవటం గమనిస్తున్నాం. దీనికన్నా సమస్యను అర్థం చేసుకోవటం ముఖ్యం. కారణాలను గుర్తిస్తే, పాటించాల్సిన జాగ్రత్తలు తెలిస్తే తగ్గించుకోవటం తేలికవుతుంది. ఊబకాయాన్ని తగ్గించుకోవటంలో జీవనశైలి మార్పులకే తొలి ప్రాధాన్యం. ఆహారం అవసరానికి మించి తినకపోవటం, శరీరంలో పేరుకున్న కేలరీలను తగ్గించేందుకు వ్యాయామం చేయటం అన్నిటికన్నా ముఖ్యం. ఇవి ఊబకాయాన్ని తగ్గించుకోవటానికే కాకుండా నివారణకు ఉపయోగపడతాయి. పిండి పదార్థాలు, కొవ్వులు, వేపుళ్ళు తగ్గించుకోవాలి. ప్రోటీన్ మోతాదు పెంచుకోవాలి. మాంసాహార ప్రోటీన్ కన్నా శాకాహారం నుంచి లభించే ప్రోటీన్ మేలు. ఆరోగ్యకరమైన ఆహారం, ఇంట్లో వండిన ఆహారం తినాలి. నిల్వ చేసిన పదార్థాలు తగ్గించుకోవాలి. మిఠాయిలు వంటి తీపి పదార్థాలు, కూల్ డ్రింకులు వంటివి మానివేయాలి. మద్యం అలవాటు గలవారు పరిమితి పాటించాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. అయితే సమస్య ఏంటంటే బరువు పెరిగినప్పుడు మోకాళ్ళ నొప్పులతో వ్యాయామాలు చేయటం కష్టమవుతుంది. కాబట్టి అధిక బరువుకు ముందు నుంచే కళ్ళెం వేయాలి. ధ్యానం, ప్రాణాయామం వంటి పద్ధతులతో మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. రోజు రాత్రిపూట కనీసం 6 నుంచి 7 గంటల సేపు నిద్రపోవాలి. ఎక్కువసేపు కూర్చొని పనులు చేసేవారు కనీసం గంటకోసారైనా లేచి కాసేపు అటు ఇటు నడవాలి. జీవనశైలి మార్పులతో బరువు తగ్గకపోతే మందులు అవసరమవుతాయి. ఇప్పుడు బరువు తగ్గటానికి బెరియాట్రిక్ చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. ఎండోస్కోపిక్ పద్ధతుల్లో జీర్ణాశయంలో బెలూన్ను అమర్చటం, జీర్ణాశయంలో కొంత భాగాన్ని కుట్టి సైజు తగ్గించటం మేలు చేస్తాయి. జీర్ణాశయాన్ని కొంత భాగాన్ని కత్తిరించటం, పేగులో కొంత భాగాన్ని తొలగించటం వంటి సర్జరీలు అందుబాటులో ఉన్నాయి. 1, 2 దశ ఊబకాయం గలవారికి ఎండోస్కోపిక్ చికిత్సలు, వ్యాధిగ్రస్త ఊబకాయానికి సర్జరీ మంచి అవకాశాలుగా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు 1, 2 దశల ఊబకాయం గలవారికి సర్జరీ అవసరం పడవచ్చు. ఊబకాయం తల నుంచి పాదాల వరకు అన్నిటి మీద ప్రభావం చూపుతుంది. రకరకాల సమస్యలకు దారితీస్తుంది. ఊబకాయం మూలంగా గుండె, ఊపిరితిత్తుల మీద అదనపు భారం పడుతుంది. దీంతో శ్వాస సరిగ్గా తీసుకోలేరు. అలాగే కొందరికి నిద్రపోతున్నప్పుడు కాసేపు శ్వాస ఆగుతుంది. అప్పుడు గట్టిగా గురక పెడుతూ శ్వాస తీసుకుంటారు. వీటి మూలంగా రక్తంలో ఆక్సిజన్ శాతం తగ్గుతుంది. మెదడుకు తగినంత ఆక్సిజన్ అందకపోతే మర్నాడు చురుకుదనం, హుషారు తగ్గుతుంది. జాగరూకత మందగిస్తుంది. విషయ గ్రహణ సామర్థ్యం తగ్గుతుంది.
ఊబకాయంతో పార్శ్వనొప్పి వచ్చే అవకాశం ఉంది. శరీర పరిమాణం, కణజాలం పెరిగితే రక్తనాళాల్లో రక్త ప్రవాహ వేగాన్ని ఎదుర్కొనే నిరోధకత పెరుగుతుంది. ఇది రక్తపోటు పెరగడానికి దారితీస్తుంది. హై బీపీతో గుండెపోటు, పక్షవాతం ముప్పులు ఎక్కువవుతాయి. మధుమేహం, అధిక కొలెస్ట్రాల్ కూడా తోడైతే ఈ జబ్బుల ముప్పు మరింత పెరుగుతుంది. ఊబకాయంతో కణాలు ఇన్సులిన్కు స్పందించే సామర్థ్యం తగ్గుతుంది. దీంతో కణాల్లోకి గ్లూకోజ్ అంతగా చేరుకోదు. ఫలితంగా రక్తంలో గ్లూకోజ్ మోతాదులు పెరిగి మధుమేహానికి దారితీస్తుంది. బరువు పెరుగుతున్న కొద్దీ జీర్ణాశయం మీద ఒత్తిడి ఎక్కువవుతుంది. దీంతో లోపలి ఆమ్లం పైకి గొంతులోకి ఎగదన్నుకొస్తుంది. ఛాతీలో మంట వంటివి వేధిస్తాయి. కొందరికి ఊబకాయంతో మలబద్ధకము తలెత్తొచ్చు. ఊబకాయాన్ని నామోషిగా భావించటం కుంగుబాటుకు దారితీయవచ్చు. కుంగుబాటు మూలంగా అధికంగా తినడంతో మరింత బరువు పెరగొచ్చు. ఇలా ఇదొక విష వలయంగా తయారవుతుంది. బరువు పెరిగితే మోకాళ్ళ మీద ఇంకాస్త ఎక్కువ భారం పడుతుంది. దీన్ని మోయలేక కీళ్లు క్రమం అరిగి మోకాళ్ళు నొప్పులకు దారితీస్తుంది. దీంతో నడవటము కష్టమవుతుంది. ఇది బరువు పెరగడానికి కారణమవుతుంది. ఒంట్లో యూరిక్ ఆమ్లం మోతాదులు పెరగడం వల్ల గౌట్ వంటి సమస్యలు తలెత్తవచ్చు.